అంటే తొమ్మిది పది తొమ్మిది ఐదు చెప్తాం. అంటే నేను నాలుగు మూడు గంటల పాఠాలు మీకు సంక్షిప్తంగా మీకు అర్థం చేసుకుంటారు, పది నిమిషాలు చెప్పండి. పాఠం పేరు పొద్దున్న చెప్పేసి ఏంటో చెప్పండి. శత్రువు మీద పగ తీర్చుకోవాలి. ఈయన ఏదో అబద్ధ బోధకుడిలాగా ఉన్నాడు. శత్రువు మీద పగ తీర్చుకోవడం ఏంటో, పగ తీర్చడం దేవుని పని అని పాట కూడా రాసి రిలీజ్ చేసి శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలని పాఠం ఏంటని అనుకుంటున్నారండి. దేవుడు మనం ఒకటేనా? దేవుడి లక్షణాలే మనకున్నాయి. దేవుని స్వరూపంలో మనల్ని చేశాడు. ఆయనకు కోపం ఉన్నట్టుగా మనకు కూడా ఏముంటుందంటే కోపం ఉంటుంది. దేవుడు ఏం చేస్తాడంటే శత్రువుల మీద పగ తీర్చుకుంటాడు, తీర్చుకోడా? తీర్చుకుంటాడు. మరి మనల్ని ఎందుకు తీర్చుకోవద్దు అన్నాడు? తీర్చుకోమన్నాడా? ఖచ్చితంగా ఒక మాట చెప్పండి, శత్రువు మీద మనం పగ తీర్చుకోవచ్చా, తీర్చుకోకూడదా?
తీర్చుకోకూడదు. కూడదు.
తీర్చుకోకూడదు. కానీ ఈరోజు పాఠంలో తీర్చుకోవాలి అని చూపిస్తాం మీకు బైబిల్లోనే.
ఆ,
లేఖనాల పరిశోధన సండే నైట్ క్లాసులో కొన్ని అద్భుతమైన విషయాలు చెప్తాం. ఇప్పుడు అదే బైబిల్ మీరు చదివిన బైబిల్లో చూపిస్తా చూడండి. రోమీయులకి రాసిన పత్రిక, రోమీయులకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం. ఇదేంటి కొత్తగా ఉందా అనుకుంటున్నారా? చూడండి, రోమీయులకి రాసిన పత్రిక పాఠం పేరేంటంటే శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలి.
పన్నెండు. ఆ, బాయ్.
శత్రువు మీద, మనం ఇక్కడ కుర్చీ ఖాళీగా ఉంది. శత్రువు మీద శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలి. ఇదేంటండి, శత్రువు మీద పగ తీర్చుకోకూడదు కదా, మరి శత్రువు మీద పగ తీర్చుకోవడం అంటారేంటి? చూడండి బైబిల్ చూడండి, రోమీయులకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం ఇరవై ఒకటి వచనం.
ఉమ్.
చాలాసార్లు చదివేసాం మనం ఇది. రోమీయులకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం.
కాబట్టి కాబట్టి నీ శత్రువు
కాబట్టి ఇది ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముడికి నేర్పించి భూమి మీదకి పంపించిన తర్వాత పరిశుద్ధాత్మ ప్రేరణతో పౌలు గారు రాస్తున్న మాట.
ఉమ్, పత్రిక. కాబట్టి నీ శత్రువు
కాబట్టి ఏమంటున్నాడండి? నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము.
ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన
ఇక్కడ మనం చూడండి, అలాగు చేయుట వలన ఇక్కడ ఉందండి ఆసరా, అసలైన ఆసరం.
అతని తల మీద నిప్పులు కుప్పగా పోయెదవు పోయెదవు కీడు వలన జయింపబడక.
అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. వద్దండి, ఆ తర్వాత ఇదే వచనాన్ని మధ్యలో దాన్ని మిస్ చేసి చదువుదామా?
ఉమ్.
ఏది మిస్ చేసి? ఆకలి కొని అంటే ఆకలి, దప్పికొని అంటే దప్పనే మాట తీసేసి నీ శత్రువు తల మీద నిప్పులు కుప్పగా పోయుము అని అర్థం. అదే కదండి ఉంది అక్కడ. శత్రువు తల మీద నిప్పులు కుప్పగా పోయటం అనేది పగ తీర్చుకోవడమా, ప్రేమించడమా? నిజం చెప్పండి,
ప్రేమగా పగ తీర్చుకోవటం.
అర్థమైందా మీకు? ఇప్పుడు దేవుడు మనల్ని పగ తీర్చుకోమన్నాడా, ప్రేమించమన్నాడా?
ఇక్కడ
అదేనండి లేఖనాల పరిశోధన. దేవుని పాదాల యొద్ద కూర్చుని నేర్చుకుంటే మహాజ్ఞానం బయటకు వస్తుంది. మధ్యలో మొక్కను వదిలేసి నీ శత్రువు తల మీద నిప్పులు కుప్పగా పొయ్యాలి అనే కదండి అక్కడ ఉన్న అర్థం.
ఉమ్.
ఏ బావగారు ఏమైనా డౌట్ ఉందా? మధ్యలో దాన్ని వదిలేసి చదివితే పాఠం పేరేంటంటే శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలి. వాస్తవానికి శత్రువు మీద పగ మనం తీర్చుకోకూడదు, తీస్తే దేవుడు ఊరుకోడని ఇప్పటివరకు విన్నాం. శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలి చెప్పండి. ఇప్పుడు
ఆకలేస్తే ఆకలి,
శత్రువుని ప్రేమించడమే పగ తీర్చుకోవటం. ఇప్పుడు వరకు మీకు ఏం చెప్పామంటే శత్రువుని ప్రేమించాలి, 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 ప్రేమించాలి అని చెప్పాం. ఆ ప్రేమించడమే పగ తీర్చుకోవటం, అదే కదా అక్కడ ఉంది.
పగ తీర్చు. ఉమ్.
మళ్ళీ చదవండి ఒకసారి.
నీ శత్రువు
మిమ్మును పద్నాలుగు వచనం ఒకసారి చూడండి.
మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపింపవద్దు.
మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపింపవద్దు. ఎవరిని శపించొద్దు అన్నాడు దేవుడు?
హింసించు వారిని.
శత్రువుల్ని శపించొద్దు అంటున్నారు. కానీ ఈనాటి బోధకులు మా మాట వినకపోతే మేము మిమ్మల్ని శపించేస్తామంటున్నారు. శపించేస్తాం జరిగిద్దంటారా? జరగదు. విప్పాలి. అక్కడ ఎక్కడ విప్పాలి? అక్కడ విప్పాలి. శత్రువుల్నే శపించొద్దని చెప్తే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే సహోదరుల్ని శపిస్తున్నారు. నేను శపించానా నీవు నాశనమే అంటున్నారు. నేను కానీ శపించానా నువ్వు నాశనమే అంటున్నారు. మనం దేవుడు రాయించిన మాట ఏంటంటే అక్కడే ఉందండి, కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చ ఉచ్చరించవలని కానీ ఇటువంటి మాటలు మీరు మాట్లాడకూడదు. పదిహేడు వచనం చూడండి, కీడుకు ప్రతి కీడు చేయవద్దు, శక్యమైతే పద్దెనిమిది వచనం మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. సమాధానంగా ఉండమన్నాడు తప్పితే దేవుడు శపించమని ఎక్కడా కూడా చెప్పలేదు. పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం మీకు మీరే పగ తీర్చు కొనక దేవుని ఉగ్రతకు చోటీడి. పగ తీర్చుకోవటం నా పని, ప్రతిఫలం ఇవ్వడం కూడా నా పని అని చెప్పి ఇరవై వచనంలో కాబట్టి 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 మీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దాహముకుంటే నీళ్ళివ్వు, అలాగు చేయుట అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుట.
నా పని.
శత్రువుని ప్రేమించమన్నాడా, పగ తీర్చుకోమన్నాడా? మీకు ఉపమానం చెప్తే బాగా అర్థమైంది. టీవీలో యాడ్ వస్తుంది, టీవీలో యాడ్ వస్తుంది, చిరుతపులు వస్తుంది. చిరుతపులి పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తి హీరో హోండా అయిపోద్ది. దీన్ని ఏమంటారు?
యానిమేషన్ అంటారు, అంతేనా? అలాగే యూనికాన్ అంటే మీకు తెలుసు, బండి ఒంటి కొమ్ము గుర్రం అంటారు దాన్ని.
ఉమ్.
అది కూడా పరిగెడుతూ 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 యూనికాన్ బండిలాగా మారిపోద్ది. చూసారా టీవీలో ఎప్పుడన్నా?
చూసాం వాట్సాప్లో.
చూడలేదా? గుర్రం పరిగెడుతూ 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 యూనికాన్, చిరుతపులి పరిగెడుతూ పరిగెడుతూ హీరో కొండకి. దీన్ని ఏమంటారంటే యానిమేషన్ అంటారు.
ఉమ్.
ఒక జంతువు పరిగెడుతూ పరిగెడుతూ ఒక బండిలాగా మారిపోయింది. అలాగే నువ్వు పెట్టే భోజనం, నువ్వు ఇచ్చే నీళ్లు, నీళ్లు కాస్త భోజనం కాస్త ఏమైపోద్ది అంటే యానిమేషన్ యానిమేషన్ నిప్పులు కుప్పలాగా అయిపోద్ది అంట. శత్రువుని ప్రేమించాలి. శత్రువుని ప్రేమించడమే పగ తీర్చుకోవటం. కాబట్టి చెప్పండి, ఇప్పుడు శత్రువుని ప్రేమించాలా పగ తీర్చుకోవాలా?
ప్రేమిస్తే పగ తీర్చుకున్నట్టు.
ప్రతి శత్రువుని పగ తీర్చుకోమంటున్నాడు దేవుడు.
ఇలా ప్రేమించి.
ఎలా తీర్చుకోవాలి? ప్రేమించడమే పగ తీర్చుకోవడం. ఇప్పుడు మనం శత్రువు మీద ఏం చేయాలి? శత్రువునికి మనం సహాయం చేస్తే యానిమేషన్ నిప్పులు కుప్పలాగా మారిపోద్ది. శత్రువుకి మీరు మంచినీళ్ళు ఇస్తే యానిమేషన్ నిప్పులు కుప్పలాగా మారిపోద్ది. ఇప్పుడు ప్రేమిస్తున్నామా పగ తీర్చుకుంటున్నామంటే దేవుడు చెప్పినట్లు చేయటమే ప్రేమించటము ప్లస్ పగ తీర్చుకోవటం.
ఉమ్. పగ తీర్చు తీర్చు.
ఒకసారి మనసు పెట్టి ఆలోచిస్తే, బైబిల్ పరిశోధిస్తే మీకు ఇలాంటి కొత్త విషయాలు ఎన్నో కూడా మీకు అర్థమవుతాయి. ఏదో తెలుసుకోవాలని కాకుండా దేవుడు నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని ఉద్దేశంతో చక్కగా మీరు బైబిల్ చదివితే ఇలాంటి ఎన్నో విషయాలు మీకు బయటకు అనేది వస్తాయి. ఇప్పుడు చెప్పండి, శత్రువుని ప్రేమించాలా పగ తీర్చుకోవాలా? దీని మీద నేను ఒక పాట రాశానండి. మా కోటేశ్వరి ఇప్పటికి కూడా అర్థం అవ్వలేదండి ఆ పాట, ఈరోజు అర్థమయ్యి ఉంటుంది. ఇది నేను ఎప్పుడు రాశాను పాట? ఇది రెండు వేల ఇరవై రెండులో రాశాను, రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేసి. ఇప్పుడు మీకు పాట బాగా అర్థమైంది, వింటారా? ఒక్క మూడు నిమిషాలు పాట పెడతాను. నేను రాసిన పాటలో నాకు బాగా ఇష్టమైన పాట అండి ఇది. చాలా కష్టపడి రాశాను ఈ పాటని. ఈ పాటకి నాలుగు రెఫరెన్స్, నాలుగు చరణాలు ఉంటాయండి. మీకు అందరికి బుక్ కూడా ఇచ్చాను. అది ఏంటంటే వెళ్ళిపోదాం.
రెండు రోజులు చెప్పాడు, మళ్ళీ రేపు ఉంటుంది.
రోడ్డు దాటి గేట్ దాటి.
చాలా మనసు పెట్టి పాట వింటే పాఠం పాట క్లారిటీగా అర్థమైంది. ప్రతి మాట చాలా జాగ్రత్తగా వినండి, ఓకేనా?
శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ద్వేషించువాడే అపవాది కుమారుడు. శత్రువునకు మేలు చేయువాడే దేవుని కుమారుడు. శత్రువు కొరకు ప్రార్థన చేయువాడే దేవుని కుమారుడు. శత్రువుని హృదయపూర్వకంగా క్షమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ద్వేషించువాడే అపవాది కుమారుడు. శత్రువు ఆకలి కొని ఉంటే ఆకలి తీర్చాలి కదా. శత్రువు దప్పికొని ఉంటే దప్పిక తీర్చాలి కదా. అలాగూ చేయుటే శత్రువు తల మీద నిప్పులు పోయుటే కదా. శత్రువు ప్రాణము తీయమని దేవునిని అడగకూడదు కదా. మన తోటి సహోదరుడు మన శత్రువు కాదు కదా. మన శత్రువు మన శత్రువు అపవాది కదా. శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ద్వేషించువాడే అపవాది కుమారుడు. సహోదరుని ద్వేషించువాడు అపవాది కుమారుడు కదా. సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు కదా. సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉన్నవాడు కదా. సహోదరుని ప్రేమించువాడు దేవుని కుమారుడు కదా. సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు కదా. సహోదరుని ప్రేమిస్తువాడు నిత్య జీవానికి పాత్రుడు కదా. శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ద్వేషించు.
వాడే అపవాది కుమారుడు. నీ కంటిలో దూలము నెంచక సహోదరుని కంటిలో నలుసు చూడనేలా? దేవునిని ప్రేమిస్తున్నానని చెప్పి సహోదరు ద్వేషిస్తే ఎలా సహోదరా? చూచుచున్న సహోదరుని ప్రేమించడం రాకపోతే ఎలా సహోదరా? చూడని దేవుని ప్రేమించగలవా? దేవుడు నమ్మగలడా సహోదరా? సహోదరుని ప్రేమించువాడు మరణం నుండి జీవానికి దాటి ఉన్నాడు కదా. సహోదరుని ద్వేషించివాడు మరణంలో నిలిచి ఉన్నాడు. ఇది సత్యం కదా. శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు. శత్రువును ద్వేషించువాడే అపవాది కుమారుడు. శత్రువులకు మేలు చేయువాడే దేవుని కుమారుడు. శత్రువు కొరకు ప్రార్థన చేయువాడే దేవుని కుమారుడు. శత్రువుని హృదయపూర్వకంగా క్షమించువాడే దేవుని కుమారుడు.
అంటే అర్థమైంది పాట? ఇంకా అర్థం అవ్వలేదా? శత్రువును ప్రేమించువాడే దేవుని కుమారుడు.
ప్రేమించ దేవుని కుమారుడు కుమారుడు
ప్రేమించడం అంటే
మరి ఇప్పుడు పాఠం చెప్పారు కదా ద్వేషించాలని.
ఆ ప్రేమి
దేవుడు చెప్పినట్టుగా ప్రేమించడమే పగ తీర్చుకోవటం. సరే, మీకు శత్రువు ఉన్నాడు అనుకుందాం. నాకు రెండు కోట్లు కావాలి, షూరిటీ సంతకం పెట్టమన్నాడు. పెడతారా?
షూరిటీ సంతకం పెట్టద్దు అన్నాడు కదా
షూరిటీ సంతకం దేవుడు పెట్టద్దన్న అంటున్నాడు ప్రసాద్.
పెట్టద్దు.
ఎక్కువ నిప్పులు పోసినట్టు అయితే పెట్టేద్దామంటారా?
ఆ, ప్రేమించడమే ఉమ్,
ఏమన్నాడో తెలుసా? భోజనం నీరు అన్నాడు.
పెట్టమన్నాడు. ఉమ్,
ఇంకా కొంచెం మిగిలిన సువార్తలకు వెళ్తే అప్పు కూడా ఇమ్మన్నాడు శత్రువుకి.
ఉమ్.
అంటే అర్థం ఏంటంటే, ఏంటి అర్థం?
సహాయం చేయండి.
ప్రేమి
సహాయం చేసే వీలుంటే, సహాయం చేసే అవకాశం వస్తే మనల్ని అడగడు శత్రువు. ఎప్పుడు అడుగుతాడా? అడగడు. కానీ మనం గమనించి రెండు కోట్లు ఇవ్వటం కాదు.
సహాయం చేయాలి.
మీకు అర్థమైంది ఏదైనా ఉంటే చెప్పండి ఒకటి. శత్రువుని ఎలా ప్రేమించాలి?
మంచి
పాటలో చెప్ప మొదటి పల్లవిలోనే అన్నారు మీరు. దేవుణ్ణి శత్రువుని ప్రేమించువాడే దేవుని కుమారుడు, శత్రువుని ద్వేషించువాడే అపవాది కుమారుడు. శత్రువు కోసం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
శత్రువుకి కూర్చోబెట్టి అన్నం పెట్టగలమండి మనం?
పెట్టలేంగా, రాదుగా.
ఆ మనసు మనకి రావాలని అర్థం.
ఉండాలి.
పాట సారాంశం ఏంటంటే శత్రువుని ప్రేమించువాడే దేవుని కుమారుడు.
దేవుని
లాజికల్గా ఆలోచిస్తే శత్రువు తల మీద నిప్పులు కుప్పగా పోసేవాడే
దేవుని
దేవుని కుమారుడు, అంతేనా అర్థం? ఇప్పుడు చెప్పండి, శత్రువుని ప్రేమించాలి అని దేవుడే చెప్పాడు. ఎలా ప్రేమించాలి?
అన్నం పెట్టి
అతనికి ఆహారం అవసరమైతే ఆహారం, నీళ్ళు అవసరమైతే నీళ్ళు. మీరు ఎప్పుడైతే ఇస్తారో ఆ ఆహారం కాస్త యానిమేషన్ యానిమేషన్ నిప్పులు కుప్ప అయిపోద్ది. వాటర్ కాస్త యానిమేషన్ యానిమేషన్ నిప్పులు పోద్ది.
నిప్పుల
అన్నం పెట్టమన్నాడు, నీళ్ళు ఇమ్మన్నాడు, చివరిలో ఏం జరిగిద్దని చెప్పాడు? అతని నెత్తి మీద నువ్వు నిప్పులు కుప్పగా పోస్తావు అన్నాడు. నిప్పులు కుప్పగా పోస్తాం ప్రేమించడమా పగ తీర్చుకోవడమా?
పగ తీర్చుకోవటం.
మన ప్రేమే పగ్గా మారి
మనం ప్రేమించడమే పగ తీర్చుకోవటం.
పగ తీర్చుకోవటం.
దేవుడు తీర్చుకోడు. ఇప్పుడు ఎవరు తీర్చుకుంటారు పగ?
మనమే
మనమే తీర్చుకోవాలి. చచ్చిపోయిన తర్వాత ఆయన చూసుకుంటాడు. అర్థమైందండి? చేసిన పాపానికి శిక్ష ఎక్కడ అనుభవించాలి?
భూమి మీద అనుభవించాలి, పరలోకం.
భూమి మీదే అనుభవించాలి. యేసుక్రీస్తుని నమ్మితే పాతాళ లోకంలో తప్పించుకుంటాం. ఓకేనా? ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, వాక్యాన్ని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకునేటట్లు నీ పిల్లలు తెలియజేసాను తండ్రి. శత్రువుని ఎలా ప్రేమించాలో, ఆ ప్రేమించడంలోనే పగ తీర్చుకోవడం ఉందనేది నీ పిల్లలు తెలియజేసాను తండ్రి. వాక్యాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న దాని ప్రకారం, వాక్య ప్రకారం బ్రతికి ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం కూడా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన మధ్యలో సర్వీస్ గారు ముగింపు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం. అంటే మీకు మన తలరాత గురించి చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఆపేస్తున్నాను. మనం వచ్చే ఆదివారం దాన్ని కంటిన్యూషన్ చేసుకుందాం.
నిద్రపోతున్నారు పిల్లలు.
అదే తొమ్మిది అయిపోయింది, తొమ్మిది దాటేస్తాను. రెండు మాటలు చెప్పి ప్రార్థన చేయాలి.
ఆ బకెట్లో వేయకు పండు. ఇవాళ ఈడు అల్లరి
ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన చేస్తున్నారు కదా తాతగారు.
చాలా మంచి మాటలు మనం విన్నామండి. రాత్రికాలం వచ్చినందుకు మనకి వృధా ఏం కాదు, లాభమే కానీ నష్టం కాదు.
సరిగ్గా కూర్చో.
ఆదాం చెప్పిన మాట నాకు బాగా ఇప్పుడు అర్థమైనట్టుగా అనిపిస్తుంది.
అది
మన చాలామంది పెద్ద పెద్ద బోధకులు కూడా బండతో మాట్లాడమంటే కొట్టాడు కొట్టాడు అంటున్నారు, కానీ అసలు మాట ఏంటంటే ద్రోహులారా అని కాని మాట మాట్లాడాడు ఒకటి. ఇంకోటి ఏంటంటే మేము తెప్పించగలిగిన నీళ్లు మీ కొరకు అన్నాడంట మోషే గారు.
అందుకని దేవుడిగా
మేము అనే పాటికి దేవుడిని పక్కన పెట్టేసినట్టే కదా. అది ఆయనకు వచ్చిన బాధ. దాన్ని బట్ట దాని ప్రకారంగా పలానా చోటకి మీరు వెళ్ళరని దేవుడు చెప్పడం కూడా జరిగింది. చాలా మంచి విషయం నేర్చుకున్నాం. అలాగనే శత్రువుని ప్రేమించడం అనేది కూడా మంచిగా మరి నాకు అర్థమైంది. ఏమన్నా ద్రోహులారా, అని ఆయన అన్నాడు. ఇక్కడ శత్రువుని ప్రేమించడం దేవుని చిత్తమైతే ఇది జరిగించు అన్నానంట. దేవుని చిత్తమైతే ఇది అంటే మనం ప్రతీది కోరింది ప్రతీది కూడా దేవుడు ఇస్తాడని కాదు, ఆ దేవుడు కూడా అది జరగాలని అనిపిస్తే అది ఇస్తాడు.
జరగాలని ఉండాలి.
కాబట్టి మనం ప్రతీది నాకు అది ఇవ్వు, అది ఇవ్వు అంటాం కాదు, కానీ దేవుడి చిత్తం అయితే ఆయన నీకు చిత్తం అయితే ఇది జరిగించు అనే మాట అన్నాను. అలాగనే రాజేష్ చెప్పాడు, దేవుని పరీక్షలో భక్తులు పరీక్షలో నిలబడి నెగ్గిన వారు, దేవుణ్ణి గెలిపించిన వారు కూడా ఉన్నారు అనే చాలామంది సందర్భాలు చూపించాడు.
మనం నెగ్గాలి, నెగ్గారు.
విగ్రహారాధన గురించి మరి షద్రకు మేషాకు అబ్దుల్ అబేద్నెగోలు గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా రాజేష్ కూడా బాగా చెప్పాడండి.
చాలా బాగా.
అలా చెప్పడం అసలు ఏమాత్రం జంక్ లేదండి, చక్కగా చెప్పాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. మనందరం ఇలా చెప్పడం వల్ల దేవుడికి సంతోషం, అలాగే మరి నేర్పిస్తే ఎంతో భారం ఎంతో ఇదిగా చేస్తున్నాడు. మనందరం చెప్పడంలో కోటేశ్వరరావు గారు కూడా బాగా సంతోషపడతాడని నా ఉద్దేశం అండి. అందరికీ అలా ఉండదు. అబ్బో నాకన్నా వాళ్ళు బాగా చెప్తున్నారు, వీళ్ళు బాగా చెప్తున్నారు, వాళ్ళు ఎదగకూడదు వీళ్ళు ఎదగకూడదు, మేమే నాయకులుగా ఉండాలి, మేమే జరిగించాలి, మేమే చెప్పాలి, మాకే పేరు రావాలనే పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ అలా కాదు. మన ఇదంతా మన చాలా అదృష్టం అండి. ఇటువంటి వాక్యం వింటూ నేర్చుకుంటూ మన ఆత్మను బలపరుచుకుంటూ మనందరం కూడా తెలియని విషయాలు నేర్చుకుంటున్నాం. అనేక మందికి వాళ్ళకి తెలియని విషయాలు కూడా మనం వాళ్ళు నేర్చుకున్నామండి. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ పిల్లల ద్వారా నాయన నీ లేఖనాల్లోంచి అనేకమైన అమూల్యమైన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. ఇటువంటి జ్ఞానము నాయన నీ బైబిల్ గ్రంథం నాయన చదివిన కొంది ఎన్నో మాటలు వస్తాయని కూడా మేము తెలుసుకుంటున్నాం తండ్రి. ఇటు రీతిగా నాయన బైబిల్ గ్రంథం చదువుతూ అనేక సందర్భాల గురించి ఆలోచన చేసి వాటి గురించి తెలుసుకుని నాయన వాటి ప్రకారంగా మా ఆత్మలను మా జీవితాలను సరిచేసుకుని మేమందరము కూడా నీ ఉన్న నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో ప్రవేశించే ధన్యకరమైన స్థితి మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన నీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మన అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.